మనకు తెలిసి ఈ గ్రామంలో ఉన్న సర్పంచ్ కూడా మాజీ సర్పంచ్ ప్రశాంత్ రెడ్డి గారు వెళ్ళిపోవడం జరిగింది. సో కొంత వెళ్ళిపోవడం తద్వారా ఏంటంటే అధైర్యపడద్దు. ఏంటంటే చాలామంది నాయకులు పోవడం ద్వారా చాలా మంచి కూడా జరుగుతుంది. అందుకోసం ఈ గొల్లపల్లి గ్రామానికి ఒక నాయకుడు పోవడం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మళ్ళీ మీరంతా కలిసికట్టుగా ఒక తాటిపై ఉండే అవకాశం వస్తుంది. గతంలో ఎట్లా చెప్తారు నేనే పరిస్థితి ఇటు అటు అటు అని చూసినాం. గతంలో ఎంపీటీసీ ఓటుకున్నాం, మళ్ళా మొన్న ఎమ్మెల్యే ఓటుకున్నాం. అంటే ఒకే నాయకులు మాట్లాడడం వల్ల ఓటుకున్నామా ఎట్లా తెలియదు ఏ సందర్భం. కానీ ఇప్పుడు ఏంటంటే మీరే మీరు సైనికులే, మీ మీకుగా ఆలోచించుకొని కూర్చొని ఒకే దగ్గర కూర్చొని అందరి మాట అయినట్టు ఒకే ఒక నాయకుడు ఎట్లుంటే ఆయన అన్నదే కావాలనుకుంటాడు. ఆయన ఎవరితో చర్చింటే కూడా ఆయన పని ఆయన చేసుకుంటాడు. కానీ ఇప్పుడు ఇప్పుడు గొల్లపల్లి గ్రామంలో స్వేచ్ఛగా కూర్చొని ఎట్లా చేద్దాం, మనం ఎట్లా ప్రోగ్రామ్ చేద్దాం, ఎట్లా ఓటింగ్ చేసుకోవాలని ఒక మంచి సాంప్రదాయం తీసుకురావచ్చు. కాబట్టి మీరంతా కూడా కూర్చొని మీలో మీలో మీరు అందరూ మేము ఎంపీగా నిలబడేట్టుగా కష్టపడితే చాలా బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా గతంలో చేసిన పొరపాట్లు చేయకుండా మీరందరూ ఇంటింటికి పోయి ఓట్లు అడిగితే కంపల్సరీ వేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాల పాలన చూసినా మళ్ళీ ఇప్పుడు ఆరు సంవత్సరాలు చాలా నెగిటివ్, ఎక్కడ చూసినా కూడా పబ్లిక్లో ఒక విధమైన నెగిటివ్ వచ్చింది సిక్స్ మంత్స్కే. దాంతోపాటుగా అంతటా కూడా జర కాలం కాకపోవడు, కరెంట్ లేకపోవడు, రైతులకు ఇస్తా అనుకున్నట్టు రైతు బంద్ చేయకపోవడం అనుకో, వాటర్ లేకపోవడు, ఎన్నో సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎన్నో అబద్ధాలతోని ఇప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చిన సర్కార్ అంతా అబద్ధాలు. నోటికొస్తే అట్లా మాట్లాడి మొత్తం అబద్ధాల మీద వచ్చింది. మళ్ళీ అసలు అప్పుడు కాదు, అప్పటికే అన్నాడు అమలు కాని హామీలు ఇచ్చి ప్రజల్ని భయ ఒక భ్రమలో పెట్టి ఓట్లు వేయించుకున్నాడు. కొంచెం మనవి కూడా కొంచెం తప్పుదాలు ఉండే స్కీమ్ల స్కీమ్ వల్ల దళిత బంధు కానీ బీసీ బంధు కానీ గృహలక్ష్మి మనం కూడా కొంచెం అయిపోయి అన్ని తోడైనాయి. ప్రతిపక్షాన్ని అప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి తోడై గెలిచినాయి. కాబట్టి ఈసారి అంతా లేకుండా మనమే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏదైనా పోయి ప్రజలు అది రైట్ ఈజీగా ఉంటుంది మనకు. గతంలో అధికారంలో ఉన్నాం కాబట్టి బరుగుంటుంది. నువ్వు గది చేయలేదు గిది చేయలేదు అని అడిగా ఇంటికి వాగానే నువ్వు ఇచ్చినావా రిప్లై అవకాశం లేదు. సో మనం ఈజీగా ప్రతి ఇంటికి అడిగే అవకాశం దొరుకుతుంది. వాళ్ళందరూ కూడా చెప్పాల్సిందంటే మీరు మళ్ళీ ఆయన ఏమన్నాడు, హండ్రెడ్ వంద రోజుల పరిపాలనకి ఇది రెఫరెండం అన్నాడు. నిజంగా వాళ్ళకి వంద రోజుల పరిపాలన సాటిస్ఫాక్షన్ ఉందా? ఏం వచ్చింది, ఏం చేసిండు? వంద రోజులు ఆయన సిక్స్ ఆరు గ్యారంటీలు చేస్తాడు, చేయలేకపోయింది. ప్రజల్లో అసంతృప్తి వచ్చింది. అంటే అది హండ్రెడ్ పర్సెంట్ రెఫరెండం అని చెప్తున్నాడు. కాబట్టి ప్రజల్లో తీసుకుపోవాలి, తీసుకుపోయి తెలివిగా చెప్పాలి. చెప్పి ఎగనెస్ట్ ఓటింగ్ వేయించడం ద్వారా మన కేఎం మల్లేష్ గారు గెలిచే ఛాన్స్ ఉంది. అలాగే ఎగనెస్ట్ ఓటింగ్ వేస్తేనే ఆ ఆరు గ్యారంటీలు కూడా వస్తాయి.
లేకపోతే రావు. నువ్వు కొట్లాడే నాయకుడు కావాలి, ఎందుకు వేయలేని తెలియాలి. నువ్వు ఇచ్చిన అబద్ధ హామీలు ఇచ్చినావు కాబట్టి ఆ రోజు గవర్నమెంట్ వచ్చింది, కానీ నువ్వు అమలు చేయలేకపోయినావు కాబట్టి ఈ రోజు అంటే మళ్ళీ అన్ని అమలు చేసే కార్యక్రమం చేస్తున్నావు. కాబట్టి మీరందరూ కూడా ప్రజల్లో పోయి ఇంటింటి పోయి చెప్పి మంచిగా క్యామ మల్లేష్ గారిని అత్యధిక మేరతో గెలిపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గొల్లపల్లి ప్రజలందరూ కూడా పేరు పేరు నమస్కారం.
సార్ మాకు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఇరు వర్గాల అక్కడ కాంగ్రెస్ ఇక్కడ టీడీపీ మధ్యకి వెళ్ళి టీఆర్ఎస్ పార్టీ బలోపేతం చేయడానికి ఎన్నో కష్టాలు, కేసులు, గొడవలు ఇవన్నిటి కూడా ఓర్చుకొని ఎవరు లేనప్పుడు, ముఖ్య లీడర్లు ముఖ్య నాయకులు లేనప్పుడు కూడా ఇలాంటి సుశాంత్ రెడ్డి నాయకుల మీద పోరాటం చేసి అత్యధిక లీడ్ ఇచ్చి అన్నగారిని అప్పుడు రెండు వేల పద్నాలుగు గెలిపడం జరిగింది. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత మెజార్టీ తగ్గుకుంటూ పోయింది తప్పితే ఇరు రెండు వర్గాల వల్ల ఇక్కడ ఏంటంటే దృష్టి ఎక్కడా కూడా అన్న తెలుసుకోలేకపోయింది. అటా ఇటా అనేది రెండు చేసరికి ఎక్కువ ప్రయారిటీ అక్కడనే పోవడం వల్ల ఇక్కడ మన వెంబడి కొంత డిస్టర్బ్ అయింది. ఆ డిస్టర్బ్ అనేది ఇప్పుడు ఒకసారి మనలో ఉన్నది, ఇప్పటి నుంచి ఏం కాదు. సార్ కూడా అన్ని ఆలోచించి చూసిండు, ఎవరు మంచి ఏది చెడు, ఎవరు వ్యక్తిత్వం ఏందని తెలిసింది. కాబట్టి ఇప్పుడు అలా జరగకుండా ఉంటుంది. మన అందరం ఈసారి గట్టిగా కష్టపడి మన క్యామ మల్లేశ నగర్ భారీ మెజార్టీ ఊరు నుండి అత్యధిక లీడ్ ఇవ్వవలసిందిగా కోరుతూ ఇప్పుడు అన్న మన పార్లమెంట్ మెంబర్ అన్నగారిని క్యామ మల్లేశ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఎందుకంటే ఈ లీడ్ బీఆర్ఎస్ పార్టీ లీడ్ తీసుకోగలిగితే ఇప్పుడు పార్టీ నుంచి నెట్టిపోతా అని అనే భావం పోతుంది. తద్వారా ఏంటంటే గ్రామాల్లో నిజంగా ఉన్న క్యాడర్ మొత్తం బాగా బలోపేతం అవుతుంది. ఏదో ఒకరు పోగానే ఎవరు ఇప్పుడు ఎవరు ఎవరు పోయినా పార్టీలు ఎవరు పోయినా పోగానే ఏదో మొత్తం పోయినా ఫీలింగ్ ఉండదు.
వచ్చిన తర్వాత లీడ్ తగ్గింది కదా, రెండు టర్మ్లు లీడ్ తగ్గింది.
అందుకోసం చాలా కష్టపడుతుంది. ఏంటంటే ఎదుటి మీద మనం కసి తీసుకుని ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బాగా కష్టపడాలి.
మళ్ళీ వచ్చినా తీసుకోనని గట్టిగా చెప్పండి.
మనం తీసుకోవద్దని చెప్పాలి, అది మళ్ళీ అనేది కాదు.
ఏ గడ తీసుకుంటే అయిపోయింది, బాగా తీసుకుంటారు. ఇది కొత్త పద్ధతి.
మోటుగా చెప్పాలంటే అది
వాళ్ళు వాళ్ళు రారు, వీళ్ళు తీసుకోరు, రెండు ఉన్నాయి.
ఇప్పుడు ఇంకొకటి అట్లా అక్కడ వెనుక వాళ్ళ పార్లమెంట్ లేదు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు మాతో చేసేది మాకు కలిగించలేదు.
రారు తీసుకోవాలని వదిలిపెట్టేసేయ.
గొల్లపల్లి ఎంపీటీసీ పరిధిలోని గొల్లపల్లి మరియు నాగారం గ్రామ గొల్లపల్లి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలు, మీ అభిమాన నాయకుడు, మన అందరి అభిమాన నాయకుడు శేఖర్ రెడ్డి గారికి, పెద్దలు జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి గారికి, పెద్దలు వెంకటేశ్వర రెడ్డి గారికి, దయాకర్ అన్న గారికి, సంజీవన్న గారికి, శ్రీనివాస్ గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ సర్పంచ్ గారికి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కేసీఆర్ గారు నన్ను బీఆర్ఎస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా నియమించి మీ అందరినీ ఆశీర్వాదం తీసుకోమని పంపిండు. నాలుగు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పది సంవత్సరాలు సుభిక్షమైనటువంటి పరిపాలనను అందించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి కొద్ది మంది ఉన్ననాడే వాళ్ళు ఒక సంఘటితంగా ఉండి తెలంగాణను తెచ్చి ఇద్దరు ఎంపీలు ఉండే ఢిల్లీలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి మంచి పరిపాలన చేసి, అదేవిధంగా ఆ పరిపాలనకు తోడుగా మీ శాసనసభ్యుడు, మీ నాయకులు, మనందరి నాయకులు శేఖర్ రెడ్డి గారు కూడా పది సంవత్సరాలు ఈ భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి ఒక మచ్చలేని నాయకుడిగా తన ఉండి చేసి, మరి ఎన్నికల్లో ఎందుకో శనికావేశమా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమలు కాని హామీలు చాలా ప్రజలను ఆశలకు గురి చేస్తే ప్రజలు మనసులే కాబట్టి ఒక వీక్నెస్ ఉంటుంది, ఆశకో దేనికో దానికో. అడగందే కేసీఆర్ గారు ఇన్ని ఇచ్చిండు, మరి ఈయన వస్తే ఇంకెన్ని ఇస్తాడు అనే ఆలోచనతోటి ప్రజలు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేసీఆర్ గారి మీద పది సంవత్సరాలకు వ్యతిరేకత వస్తే ఈ అమలుగాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మీద నాలుగు నెలలకే తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాదు, అసలు ఏదో ఆశపడిపోతే సామెత ఉంటుంది కదా, కొన నాలుకకు మందు పెడితే ఉన్న నాలుగు కూసిపోయింది అన్నట్టు. ఎక్కువిచ్చేటి విధంగా ఉన్నవి వస్తాయా, ఉన్న స్కీములు రన్ చేస్తాడా, ఈ రైతు బంధు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఏ స్కీములైనా ఇతను రన్ చేస్తాడా చేయడా అనే అనుమానంలో అభద్రతా భావంలో లబ్ధిదారులు. ఇవాళ మరి ఆయన ముఖ్యమంత్రి అయినాక ఏదున్నా ఇంటికి కోడలు వచ్చినా, ఒక ఎద్దును తెచ్చినా, ఒక రాజు మంచిగున్న ప్రజలు సుభిక్షంగా అంటారు. కానీ మరి ఆయన పరిపాలన వచ్చినాక విపరీతమైన కరువు తాండవం చేస్తూ ఉంది. ఇవాళ భారతదేశంలోనే అత్యధికంగా మూడు లక్షల కోట్ల టన్నులు పండించినటువంటి ఈ వరి ధాన్యాన్ని పండిస్తే పంజాబ్ రాష్ట్రాన్ని కూడా అధిగమించి పండించినటువంటి ఘనత. అంత పంట పండినా రైతులకు ఏనాడు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వమే నష్టాన్ని భరించుకున్నది. కానీ ఈనాడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ పంటను కూడా రెండు నెలలు ప్యాడీ హార్వెస్ట్ అయినా ఇంకా కొనలేని పరిస్థితి. కల్లాలలోనే ఒడ్లు పెట్టుకొని రైతులు. ఏ కార్యక్రమం కూడా సక్రమంగా జరగటం లేదు. ఇవాళ రైతులు ఇబ్బందులల్లురు, వృద్ధులు ఇబ్బందులల్లురు, పిల్లలకు ఎన్నో విద్యార్థులకు హామీలు ఇచ్చిండే అవి కూడా అమలు చేయలేదు. ప్రతిపక్ష నాయకుడిగా, రైతు పక్షపాతిగా కేసీఆర్ గారు మన పార్లమెంటు పరిధిలోనే తుంగతుర్తి ప్రాంతానికి వచ్చి కరువును సమీక్షించి ఈ రైతులకు న్యాయం చేయాలని అంటే బండబూతులు తిడతా ఉంటాడు. ఒక మంత్రి ఏమో రైతు బంధు అడిగితే చెప్పుతో కొట్టాలి అని అంటాడు. ఇంకొక ఆయన ఇంకేదో నోటుకొచ్చినట్టు మేము అననే లేదని ఒక మంత్రి చెప్తా ఉంటాడు. కాబట్టి ప్రజలందరూ కూడా విఘ్నులు గమనిస్తారు. పది సంవత్సరాలైనా ఏ విధంగా ఉండే నాలుగు నెలలనే ఏ విధంగా వచ్చింది. వీళ్లకు తప్పకుండా కర్రుగాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉర్రు. ప్రతిపక్ష పార్టీగా మనము మెడలు వంచి బజార్లో నిలబెట్టి ఇచ్చిన హామీలను అమలు పరిచే బాధ్యత మన మీద కూడా ఉంది. దానికి తోడు మన పార్లమెంటు పరిధిలో ఆరు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు ఓడిపోయారు, ఒకటే ఒక జనగామ నియోజకవర్గం. దానికి తోడుగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. నేను పార్లమెంట్ అభ్యర్థిగా నేనేదో మీదికెళ్ళి ఊసిపడ్డ నాయకుని కాదు, మీలాంటి కార్యకర్తలాగా జాజు డబ్బాలు పట్టుకొని గోడలకు రాసిన కాడికెళ్ళి వచ్చిన ఈ ఈ స్థాయికి. కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తే మీ ఇంత పెద్ద బీఆర్ఎస్ కుటుంబం, కేసీఆర్ గారి కుటుంబం ఈ రాష్ట్రంలో ఒక అరవై లక్షల మంది, ఒక సౌర కుటుంబం కన్నా పెద్దదేమో అనిపిస్తుంది అంతమంది. ఇవాళ మేము గ్రామాలు తిరుక్కుంటూ వస్తుంటే మీరు ఎంతమంది అందరూ ఒక స్థాయి ఉన్నోళ్ళు వస్తున్నామంటే ఈడ పని పాట ఇడిచిపెట్టుకొని ఈడ కూర్చుర్రు అంటే అది ఒక పార్టీకి ఉన్న అనుబంధమే కానీ ఇంకా దేనికో కాదు. మీ అందరి కష్టంతో నాకు ఆ ఎంపీ పదవి వస్తుంది కానీ లేదేదో నా తాత జాగీర్ వచ్చి నా మీద ఏమి ఉండదు. మీ అందరి కష్టమే అది. మీ అందరికీ బీఆర్ఎస్ కుటుంబానికి ఆ పదవి కూడా అంకితం అవుతుంది. మీలో ఒకడిగా, మీ అన్నగా తమ్ముడిగా ఉండి తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను వంగబెట్టి ప్రభుత్వాన్ని నిలబెట్టి అడిగి తెచ్చే దమ్ము నాకుంది. మీరు అందరు ఆశీర్వదించాలి. అదేవిధంగా రెడ్డి గారు చెప్పారు ఇప్పటిదాకా వచ్చేటోళ్ళు వాళ్ళు పూటకూళ్ళోళ్ళు ఏడ పచ్చగుంటే ఆడ తింటా ఉంటారు, ఏడ దావత్ అయితే ఆడికి పోతా ఉంటారు. పాపం కాంగ్రెస్ కార్యకర్తలు మీ గ్రామంలో కూడా ఉర్రు, వాళ్ళు కూడా కష్టపడ్డోళ్ళు, పదేళ్ళు కష్టపడి పది పదేళ్ళు అధికారం లేకున్నా వాళ్ళు తిప్పలబడి కాంగ్రెస్ పార్టీని మా గెలిపించి ఏదో డైరెక్టరు అదో ఇదో వస్తామంటే ఈ కిరణ్ ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో అసొంటి కష్టపడ్డోళ్ళకి ఏం లేదు, ఈ దొంగలకే ఉంది. ఈ దొంగలలోనే ఒక పెద్ద దొంగ ఆడు చామల కిరణ్ రెడ్డి అంటాడు. అతను ఎన్నడూ కాంగ్రెస్ పార్టీలో, నేను కూడా ముప్పై ఏడేళ్ళు పనిచేసిన కాంగ్రెస్ పార్టీలో, తొంభై రెండులో మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేసిన, రెండు వేల పన్నెండు నుండి పద్దెనిమిది వరకు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్, రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ గా చేసిన. కానీ మరి ఎన్నడూ కాంగ్రెస్లో ఉండాలి, ఆయన తిరగని పార్టీ లేదు. వైఎస్ఆర్సీపీలకు పోయిండు, టీడీపీలకు పోయిండు, మళ్ళీ చిరంజీవి పార్టీలు ఉండో ఏమో నాకు తెలియదు. కానీ సోదరులారా, ఇవాళ ఆ చామల కిరణ్ కుమార్ రెడ్డి చరిత్ర రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేస్తే పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేసి, నిన్న కాక మొన్న ఆదిభట్ల కాడ ఒక ప్లాట్ కబ్జా పెడితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉందని పోలీసు వాళ్ళు కేసు చేయకపోతే ఆ బాధితుడు పోయి కోర్టును ఆశ్రయించి కేసు బుక్ చేసి లోపటేసిండు. నేను ఇవాళ నామినేషన్ వేసిన నా మీద ఒక్క సింగిల్ పోలీస్ ఒక పిట్టి కేసు కూడా నా మీద లేదు. మరి అలాంటి వాళ్ళు కావాలన్నా నేను మీ అందరితో మీ స్థాయి నుండే నేను ఉంటానా, నేను మీ అందరితో మీ స్థాయి నుండే నేను ఉంటాను, మీ స్థాయి మీ మధ్యనే ఉంటాను. ఇంకొక బీజేపీ వాళ్ళు వాళ్ళు గెలిచేది లేదు, సచ్చేది లేదు. ఒక నియోజకవర్గంలో ఏమన్నా రైస్ మిల్ కాడికి పోతారని బెదిరించి చంద చేసుకొని రెండు మూడు జంతుల బియ్యం ఆడబోసి పసుపు కుంకుమ కలిపి అక్షంతలని అమ్మగారులకు పెట్టుకుంటా సెంటిమెంట్ ఇవి అయోధ్యకి వెళ్ళి తెచ్చినామని చెప్పుకుంటా పెడతారు. ఆడు కనీసం అయ్యమ్మకు దండం పెట్టాడు, ఇంట్లో ఉన్న దేవునికి అగరబత్తి కూడా ముట్టియాడు. అయోధ్య గుడి గురించి చెప్తా ఉంటారు. దేవునికి రాజకీయాలకు సంబంధం లేదు. శ్రీరాముడు మీ తాత ఏం కాదు, మా అందరి ఆరాధ్య దైవం, ఒక ఆయన ఆదర్శ పురుషుడు. త్రేతాయుగం నుండి మనం హిందువులం అందరం కూడా దేవుణ్ణి గౌరవిస్తాం. దాన్ని రాజకీయాలకు తెచ్చి ముడి పెడతారు. కాబట్టి రాజకీయాలు వేరు, శ్రీరాముడు వేరు. వాళ్ళకి ఎక్కడ కూడా నియోజకవర్గంలో యువకులను టర్న్ చేస్తూ ఉంటారు. ఏదో పోయి చూడండి, కర్ణాటక పక్కకు పోయి చూడండి, మన మామూలు పల్లెటూరుకున్న రోడ్లు కూడా హైవేలు ఉంటాయి, స్టేట్ హైవేలు అంత అధ్వానంగా ఉన్నాయి. ఎంత సుభిక్షంగా పరిపాలించిన కేసీఆర్ గారి మనిషిగా రేపు ఏ ఎన్నికలు జరిగినా ఏ జరిగినా ఏ ఉన్నా నేను మీ మధ్య నుండి మేము మద్దతుగా మీ ఒక మీతో పాటు ఒక కార్యకర్తగా మీ మధ్య నుండి కొట్లాడతానని మీ అందరూ పెద్దల సహకారంతో మీ కష్టంతో ప్రజలతో ఓట్లేపిస్తే తప్పకుండా మీ ఎంపీగా ఆశీర్వదిస్తే తప్పక మీ అందరితో పాటుగా నేను కూడా ఉంటానని తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్లో కూడా ఆలోచనలు పడ్డారు. ఈ దొంగలు వచ్చి అందరు అండ్లు చేస్తారు. అందులో కూడా పార్టీ ఏదైనా నిజమైన కార్యకర్తలు బాపనిళ్ళ బస్టోడు ఉంటాడు, మాదిగోళ్ళ ఇండ్లలో మంచోడు ఉంటాడు. కులాలకు పార్టీలకు కాదు, కాంగ్రెస్లో కూడా మంచోళ్ళు ఉంటారు. ఈ లంగలు పోయే వరకల్లా మంచోళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కూడా పునరాలోచన చేస్తారు అనే విషయాన్ని నేను మీతో మనవి చేస్తూ, ఆ అసొంటి వాళ్ళను పాపం ఒకసారి నమ్ముతారు. ఇప్పుడు మీ బొల్నేపల్లే కాదు, ఈడికెళ్ళి రాష్ట్రంలో దాకా ఎంత సిగ్గు తప్పిన వాళ్ళు అంటే ఈ పదవి ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఆయనకి సిగ్గు కాకుండా కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తుండ్రు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. పెద్ద పెద్ద ప్రోటోకాళ్ళు, ఆడు కేశవరావు అంటే వానికి లేవ చేత కాదు, ఆయనకి మా రెండు సార్లు రాజ్యసభ ఇచ్చిండు. ఆడు పక్కకు కూర్చున్న దరిద్రం, ఆయన్ని పక్కకు కూర్చుని పెట్టుకునేది పెద్ద ఆయన. బిడ్డ కాదు తిక్కలదాని లేకుండా దానికి మేయర్ ఇచ్చిండు, కొడుకు చైర్మన్ ఇచ్చిండు, ఇంకో కొడుకు అది అసెంబ్లీ కౌన్సిల్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండు. అటువంటి దొంగలందరూ పోతా వాళ్ళకి పుట్టగతి కూడా ఉండదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాకు చాలా పాత మిత్రులు, వెయ్యిల మంది ఉంటారు. అందరి వాళ్ళ కడుపు కూడా మసులుతా ఉంది. అది మసిలి ఏకాడికి వస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రజల దగ్గరకు పోయి మీరు నచ్చజెప్పి తప్పకుండా నా గెలుపు కృషి చేస్తారని తెలియజేస్తూ, సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ ఏ ఎన్నికలు వచ్చినా నేనేం అలాల్ తప్ప అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి వచ్చిన రాజకీయ నాయకుని కాదు. చిన్నగా ఉన్నప్పటి సంధి రాళ్ళు కొట్టుకున్న కాడికెళ్ళి నా రాజకీయం షురువైంది. నేను ఎవ్వరికి భయపడేది లేదు. మీ అందట్లా నేను కూడా మీతో పాటు ఉంటా. పెద్దలు శేఖర్ అన్న కానీ, వెంకన్న కానీ, సందీప్ రెడ్డి గారు కానీ అందరు ఉంటారు. ఖచ్చితంగా తిరిగి మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మల్లేశన్న గారి నాయకత్వం.
నా నాయకత్వం నా నాయకత్వం కాదు, కారు గుర్తు.
సరే సార్, అనుకుంటున్నాను సార్.
మళ్ళీ.
సరే.